అందరికీ నమస్తే అండి. సో ఈ జూన్ 1వ తారీఖు నుంచి ఏవైతే పీడిఎస్ బియ్యానికి సంబంధించిన వాటిని వెహికల్స్ అదే ఇంటింటికి వచ్చి బియ్యాన్ని పంపిణీ చేసే బళ్ళు. సో కోటా రైస్ అంటేనే చాలామందికి అర్థమవుతూ ఉంటుంది. కోటా రైస్ ఏ విధంగా అయితే గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన సంక్షేమం పెట్టినటువంటి ఒక మంచి పథకానికి వీళ్ళు ఈ జూన్ 1వ తారీఖు నుంచి మంగళం పాడబోతూ ఉన్నారు. సో అది నాదెండ్ల మనోహర్ గారే ప్రెస్ మీట్ పెట్టి సో నేరుగానే ఈ బళ్ళుని తీసేస్తూ ఉన్నాం. సో గతంలాగే మీరు కోటా డీలర్ల దగ్గరికి వెళ్ళి కోటా పీడిఎస్ బియ్యాన్ని మీరు తెచ్చుకోవాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో దీని మీద ప్రజల్లో అయితే తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. సో ఇది ఎందుకంటే ఎంతోమంది అంగవైకల్యం కలిగిన వాళ్ళు కానివ్వండి, లేదా వృద్ధులు కానీ, లేదా ఇల్లు దాటి బయటికి వెళ్ళలేనటువంటి వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఏదో వాళ్ళ రోడ్డుకు వచ్చినప్పుడు లేకపోతే వాళ్ళ వీధుల్లోకి వచ్చినప్పుడు వెళ్ళి అక్కడ తీసుకోవడం అనేది జరిగేది. సో ఈరోజు పని కట్టుకొని ఎక్కడో ఊరి చివరో లేకపోతే ఊరి మధ్యలోనూ ఎక్కడో అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలంటే అందరూ కూడా తెచ్చుకునే పరిస్థితి ఉండదు. సో దీని ద్వారాగా కొంత పీడిఎస్ బియ్యానికి సంబంధించి కొంత రైసు డీలర్ దగ్గరే మిగిలిపోయే అవకాశం ఉంటుంది. సో ఉద్యోగస్తులు ఉన్నారంటే వాళ్ళకి సమయం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వాళ్ళు వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి అయితే ఉండదు. కొంతమంది ఈ ఎవరైతే డీలర్లు ఉంటారో కొంతమంది పొగరుతో వ్యవహరించే వైఖరి కూడా ఉంటుంది. కొంతమంది కొన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేదా యువతల వాళ్ళని చూసినప్పుడు వాళ్ళని ఆపి అక్కడే వాళ్ళకి ఇవ్వకుండా నించోబెట్టడం కావచ్చు. సో వాళ్ళు అర్థం చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ తీసుకోకుండా వెనక రావడం అనేకమైనటువంటి ఈ గ్రామాల్లో కానివ్వండి, సో ఎక్కడైనా కొన్ని కొన్ని చోట్ల అయితే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అవేమీ లేకుండానే జగన్మోహన్ రెడ్డి గారు వెహికల్స్ ద్వారాగానే ప్రతి ఇంటి ముందు వచ్చి ఆగే విధంగా చేయడం జరిగింది. సో ఇది ఒక ఆయన ఒక మంచి శ్రీకారం చుడితే వీళ్ళు గవర్నమెంట్లో దాన్ని కొనసాగించకుండా దాన్ని తీసేస్తామని ఈ జూన్ 1వ తారీఖు నుంచి చెప్పడం అయితే జరిగింది. సో అలాగే.